జేఆర్సీఎం అందరికీ. ఈ మెయిన్ ఫోకస్ ఏంటిదంటే, మనం చేసే బిజినెస్లో ఏంటిదంటే, ఏదైనా ప్రతి ఒక్క కన్జ్యూమర్స్కు ప్రాఫిట్ అయ్యేటట్టు ఏంటిదంటే, మనము యాక్టివ్ ఉన్న వాళ్ళము అండ్ గ్రోవింగ్ గ్రోయింగ్ అప్లయన్స్ ఉన్న వాళ్ళు. మన ఒక రెస్పాన్సిబిలిటీ ఏమైనా ఉందా అంటే, మనకు నమ్మి జాయిన్ అయిన వాళ్ళకు, వచ్చిన వాళ్ళకు కంపెనీ ఇచ్చే ఆఫర్ ఫ్రీ ఆఫ్ కా ఫ్రీ ప్రోడక్ట్స్ ఏది ఉంటుందో దీని గురించి చాలా క్లారిటీగా మీరు చెప్పండి. ఈ హండ్రెడ్ పీవీ నుంచి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది పీవీ వరకు కూడా కంపెనీ ఏం చేస్తుందంటే, సిక్స్ మంత్ రెగ్యులర్ ఎవరికి ఉంటారో వాళ్ళకు సెవెంత్ మంత్లో కంపెనీ ఏం చేస్తుందంటే, ఈ మధ్యలో ఈ సిక్స్ మంత్ ఎంత పీవీ అయిందో దాని మీద టోటల్ యాడ్ చేసి ఫ్రీ ప్రోడక్ట్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక ఫస్ట్ బేస్. సెకండ్ బేస్ మీద కంపెనీది మెయిన్ పునాది ఏమైనా ఉందా అంటే పదిహేను వందల పీవీ. మరి ఈ పదిహేను వందల పీవీ రెగ్యులర్ ఎవరు చేస్తున్నారో, సిక్స్ మంత్ కంటిన్యూ ఎవరు చేస్తున్నారో వాళ్ళకు మాత్రం ఆరో నెల కంప్లీట్ అయిన తర్వాత ఏడో నెలలో కూడా వాళ్ళకు పదిహేను వందల ప్రోడక్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. మూడో ఆఫర్ వచ్చేసి రెండు వేల ఐదు వందల పీవీ ఆరు నెలలు రెగ్యులర్ ఎవరు చేస్తున్నారో వాళ్ళకు కూడా ఏడో నెలలో రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది, థర్డ్ అయిపోయింది, ఇప్పుడు ఫోర్త్ వస్తుంది. Five thousand P V. Five thousand P V completed six month ఎవరు కంటిన్యూ చేస్తారో వాళ్ళకు కూడా సెవెంత్ మంత్లో ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ మాత్రం కంపెనీ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దీనికంటే ఎక్కువ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే, వాళ్ళకు ఐదు వేలది కంటిన్యూ చేయడం ద్వారా కూడా వాళ్ళకు రెగ్యులర్గా చేయడం ద్వారా ఆరు నెలల వరకు కంప్లీట్ అయిన తర్వాత ఏడో నెల ఐదు వేల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. మళ్ళీ ఇలా రెగ్యులర్ ఐదు వేల పీవీ కావడం ద్వారా ప్రతి నెల వాళ్ళకు మళ్ళీ టూ పర్సెంట్ చొప్పున అడిషనల్గా అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ దీంతో పాటు పదివేల పీవీ రెగ్యులర్ చేసే వాళ్ళకు వాళ్ళకు కూడా four point five percent additional every month ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మళ్ళీ ఏడో నెలల ఐదు వేల ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఏడో నెలల మూడు వేల రూపాయలు కూడా క్యాష్ బ్యాక్ రూపంలో కూడా వేయడం జరుగుతుంది. అంటే ఇది మీరు ఒక్కసారి ఆలోచించండి, కంపెనీ ఏ స్టేజ్ నుండి ఏ స్టేజ్కి వెళ్తుందో. మన మెయిన్ ఫోకస్, మెయిన్ లక్ష్యం ఏమైనా ఉందా అంటే, మన కొత్త భారతదేశ నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న వ్యక్తులకు ఎట్టు పరిస్థితులు ఏది ఏమైనా సరే ఒకే ఒక లక్ష్యం పెట్టుకోవాలి. నా కంపెనీ నుండి నేను మంచి ప్రోడక్ట్ ఆరోగ్యం ఇవ్వాలంటే మాత్రం ఎటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూట నలభై ఐదు కోట్ల జనాభాకు ఈ ఆర్సీఎం ప్రోడక్ట్.